Hi friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మైసూర్ పాక్. బేకరీలో ఉండే మైసూర్ పాక్ కంటే మంచి టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. నేను చెప్పే పక్కా కొలతలతో రెడీ చేయండి, మీకు కూడా సేమ్ ఇదే టేస్ట్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి ముందుగా మనం ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకొని ఇలా జల్లెడ పట్టుకోవాలి. ఇందులో ఉండే ఉండలన్నీ కరిగిపోయి మనకి కింద నైస్గా వస్తుంది కాబట్టి మనకి నైస్గా ఉంటే ఈ మైసూర్ పాకు మంచి టేస్ట్గా వస్తుంది. ఇలా జల్లెడ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఒక కప్పు శనగపిండికి ఒకటిన్నర కప్పు షుగర్ యాడ్ చేసుకుందాం. షుగర్ ఒక పాన్లో వేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక కప్పు నెయ్యి, అలాగే ఒక కప్పు ఆయిల్ వేసుకుందాం. మీరు నెయ్యి ఇష్టం లేకుంటే రెండు కప్పులు ఆయిల్ వేసుకున్నా పర్లేదు. మైసూర్ పాక్ వేసుకోవడానికి ఒక ఇలా గిన్నె తీసుకొని, లోతైన గిన్నె తీసుకొని మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ వీటికి చుట్టూ యాడ్ చేసుకుందాం. ఇలా బాగా పూసుకోవాలి. ఇలా పూసి పక్కన పెట్టుకుందాం. ఈ ఒకటిన్నర కప్పు షుగర్లోకి మనం కొద్దిగా ఒక హాఫ్ కప్ అంత వాటర్ వేసుకొని వీటిని బాగా మనం పాకం వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. కలుపుకుంటూ వేడి చేయాలి. మనకి ఈ పాకం వచ్చి తీగ పాకం వచ్చేలాగా మనం బాగా వీటిని వేడి చేసుకుందాం. ఇలా కలుపుకుంటూనే మనం వీటిని బాగా పాకం వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఈ షుగరు మనకి పాకం వచ్చేంత వరకు పక్కన ఒక పాన్ తీసుకొని అందులో ఒక స్పూను ఒక స్పూను రెండు స్పూను అట్లా ఆయిల్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా మనం ఇలా మొత్తం ఈ పిండిని ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఫస్ట్లోనే కలిపి పెట్టుకుంటే మనకి ఈ మైసూర్ పాక్ అనేది గుల్ల గుల్లగా బాగా వస్తుంది. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఇలా మనకి ఈ షేప్ వచ్చేలాగా మనం బాగా వీటిని బాగా కలుపుకోవాలి. ఉంటలు ఏం లేకుండా ఒక నిమిషం, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు అయినా పర్లేదు, బాగా కలుపుకోవాలి. మనకి ఈ పిండి చూసారా ఇలా వచ్చేయాలి. ఈ పిండి పక్కన పెట్టేసి తర్వాత ఒక స్టవ్ మీద ఈ ఈ పక్కన రెడీ చేసుకుంటూ ఇంకో స్టవ్ మీద మనం రెండు కప్పుల ఈ నెయ్యి ఆయిల్ కలిపి పెట్టుకున్నాం కదా, అవి వేడి చేసుకోవాలి. ఇది కూడా బాగా వేడి అయ్యేంత వరకు మనం వేడి చేసుకోవాలి. ఇవి ఈ ఒక స్టవ్ మీద ఇది, ఇంకో స్టవ్ మీద అది పెట్టుకుంటే మనకి త్వరగా మైసూర్ పాక్ రెడీ అయిపోతుంది. ఈ పాకాన్ని ఖచ్చితంగా కలుపుకుంటూనే మనం అయితే వేడి చేసుకోవాలి. మనకి ఆల్మోస్ట్ ఈ ఆయిల్ అనేది వేడి అయిపోతుంది. మనకి చూసారా ఈ పాకం అయితే రెడీ అయిపోయింది. ఇలా పట్టుకుంటే తీగలాగా రావాలి పాకం. పాకం రెడీ అయిపోయింది.
ఇక పాకం రెడీ అయిపోయాక అదే పాకంలో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని అందులో వేసి కలుపుకుంటూ మనం బాగా వేడి చేసుకోవాలి. ఇట్లా కలుపుతూనే ఉండాలి. మీరు కలపకుండా పక్కన పెట్టేసి ఇదంతా గట్టిగా అయిపోతుంది. అందుకే కలుపుకుంటూనే మీడియం ఫ్లేమ్లో మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇంకో స్టవ్లో మనకి ఆయిల్ బాగా వేడైన తర్వాత సలసల కాగేలాగా ఆయిల్ అయితే వేడవ్వాలి. అలా అందులో నుంచి ఒక గంటి తీసుకొని ఇందులో వేసుకుంటే కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. అలా ఆయిల్ మొత్తం అయ్యేంత వరకు అలా ఒక గంటి వేసుకునేది ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా మొత్తం ఇలా కలుపుకుంటే మనకి అప్పుడే అర్థమవుతుంది, సపరేట్ అయిపోయేటట్టు ఆయిల్ అంతా సపరేట్ అయ్యేలాగా వచ్చేస్తుంది. మళ్ళీ మిగిలినదంతా మళ్ళీ ఒక గంటి వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. మొత్తం మనం ఆయిల్ అయిపోయేంత వరకు కలపాలి. ఇంకా మనకి గిన్నెలో ఉన్న ఆయిల్ అంతా అయిపోయింది. ఇంకా మనకి మైసూర్ పాక్ కూడా చిక్కగా అయిపోతుంది. చూసారా, ఇలా చిక్కగా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చూసారా, ఇలా అయితే మనకి చిక్కగా మైసూర్ పాక్ రెడీ అయిపోవాలి. ఇంకా మనం పక్కన పెట్టుకున్న ఇలా నెయ్యి రాసి పక్కన పెట్టుకున్న గిన్నెలో మనం ఇదంతా మొత్తం వేసేసి ఒక లెవెల్గా మొత్తం అంచులన్నీ కలుపుకుంటూ ఒక లెవెల్గా అదుముకొని మొత్తం వేసుకోవాలి. అలా అదుముకొని ఆ మూలలు అన్నీ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఒక కొంచెం చల్లారిన తర్వాత మనం ఒక చాకు తీసుకొని ఇలా మనం మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ అయితే మనం కట్ చేసుకోవాలి. నేనైతే ఇది కట్ చేసేటప్పుడు కొంచెం షేపులు అయితే కొంచెం పెద్దగా కొంచెం చిన్నగా వచ్చాయి. అంటే ఫస్ట్ సారి కాబట్టి అలా వచ్చాయి. ఇంకోసారి అయితే రెడీగా వచ్చేస్తుంది. మీరు కూడా చూసి కట్ చేసుకొని మనకి షేపు ఎలా కావాలో అలాగా ఇలా షేపు కొంచెం వేడిగా ఉన్నప్పుడు చేసుకుందాం. చల్లగా అయిపోతే మనకి ఈ షేప్స్ రావు, ఇలా కట్ కూడా కావదు, పొడి పొడి అయిపోతుంది. ఇంకా మనకి బాగా చల్లారిపోయిన తర్వాత ఆ గిన్నె పైన ప్లేట్ తీసుకొని మనం బోర్లో పెడితే చూసారా బాగా చల్లగా అయిపోయింది. మనకి కట్ చేసిన షేప్లో అయితే ఈ మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. మనకి కట్ చేసేటప్పుడు కొంచెం పెద్దవి చిన్నవి ఇలా వచ్చాయి కాబట్టి కొంచెం ఫస్ట్ సారి కాబట్టి అలా వస్తాయి. ఇక అంతే, మనకి గుల్ల గుల్లగా మైసూర్ పాకు బేకరీ టేస్ట్ లాగా ఇంకా మంచి టేస్ట్లో ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.